రాజమండ్రిలోనే బాగా ఓల్డ్ మందుల షాప్ ఫ్రెండ్స్, మాధురి పశువుల మందుల షాపు. ఈ మందుల షాపు గోకవరం బస్ స్టాండ్ నుండి దేవిచౌక్ వెళ్ళే రోడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ షాపు ఉండే కాంప్లెక్స్లో డిటిడిసి కొరియర్, దాని పక్కన ఆయుర్వేదిక్ మందుల షాపు, దాని పక్కనే మాధురి పశువుల మందుల షాప్ అని ఉంటుంది. దీని పక్కన పశువుల హాస్పిటల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని రకాల పశువుల మందులు, కోళ్ళ మందులు హోల్సేల్గా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు చెప్పబోయే టాపిక్ కుక్కర వ్యాధి. దీన్ని ఆర్టీబీ ఆర్డి అని కూడా అంటారు. Ranikhet disease vaccine, Ranikhet disease అని కూడా అంటారు. ఈ వ్యాధి వచ్చిందంటే ట్రీట్మెంట్ లేదు, ముందు జాగ్రత్తగా వ్యాక్సిన్ మాత్రమే ఉంది. ఈ వ్యాధి లక్షణాలు మెడలు వంకరలు తిరగడం, దగ్గు, పచ్చగా పారుడు లేదా పసుపుగా పారుడు, కళ్ళు వాయడం, ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఇది ఎన్సీవ్యాక్స్ వ్యాక్సిన్ ఫ్రెండ్స్. ఈ వ్యాక్సిన్ రెండు నెలలు దాటిన పిల్లలకి చేయాలి. జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ మెడ కింద చర్మానికి చేయాలి ఫ్రెండ్స్. మీకు ఈ వ్యాక్సిన్ ఫ్రిడ్జ్లోనే ఉండాలి. బయటికి ఫ్రిడ్జ్లో నుండి బయటికి తీసిన తర్వాత ఒక ఒక రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనకి ఎంత అవసరం అయితే అన్ని ఎంఎల్ బయటికి తీసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేయాలి ఫ్రెండ్స్. ఈ వ్యాక్సిన్ చేయడం వల్ల రానికెట్ వ్యాక్సి రానికెట్ డిసీజ్ రాకుండా ముంజాగ్రత్తగా మన కోళ్ళను కాపాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వ్యాక్సిన్ ఈ వ్యాక్సిన్ చేసే విధానం ఎయిటీన్ గేజ్ నీడిల్ తీసుకుని జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ మెడ కింద చేయాలి ఫ్రెండ్స్. కోళ్ళకి వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు బాగా స్ట్రెస్ అవుతాయి ఫ్రెండ్స్. స్ట్రెస్ లేకుండా ప్రోటీన్ సి ఈ ఈ మందు టూ బిఫోర్ వ్యాక్సిన్ ముందు టూ డేస్.